నమస్తే, welcome to N nine T V Telugu news. Dhavaleswaram doctor B R Ambedkar గురుకులం పాఠశాల కళాశాలలో చదువుతున్న విద్యార్థినులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, టీడీపీ ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి కండవిల్లి లక్ష్మి భరోసా ఇచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం పదవ తరగతిన ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులకు అట్టా, పెన్నులు, హాల్ టికెట్ పౌచ్, పరీక్షా సామాగ్రి కిట్ ను పంపిణీ చేసి విద్యార్థినులకు ఆల్ the best చెప్పారు. సందర్భంగా ప్రిన్సిపల్ ఏ వాణికుమారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కండవిల్లి లక్ష్మి మాట్లాడుతూ కండవిల్లి లక్ష్మి విద్యార్థినులను ప్రోత్సహించడానికి ఎల్లప్పుడూ ముందుంటున్నారని కృతజ్ఞతలు తెలిపారు. హ్యూమన్స్ రైట్స్ సంస్థ ద్వారా మంచి సేవలు అందిస్తున్నారని, విద్యార్థినులకు మద్దతుగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ జీవి లలిత కుమారి, శైలజ, ప్రసన్నరాణి, గీత తదితరులు ఉన్నారు.
For offering the some material to our children. Thank you.
కూర్చోండి తల్లి, కూర్చోండి. మంచిగా మంచి మార్కులు తెచ్చుకోండి. తెచ్చుకొని అందరికీ పేరు తెచ్చేవారికి మీది ఇప్పుడు తొలి మెట్టు. ఈ మెట్టు ఎక్కితే ఇక్కడ గురుకుల బా బాలికల పాఠశాల ఏంటంటే స్టూడెంట్ని ఎక్కువగా నకలు వస్తే తల్లిదండ్రులకి గర్వం. తల్లి మీరు అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు తెస్తారని మీ అందరూ
ఎవరికి వస్తుందో చెయ్యెత్తాలి.
అదే
కొంచెం వాళ్ళ హెల్ప్. Thank you.
Doctor గారు ఉంటారా? ఎవరికి?
ఓకే, నెక్స్ట్ వచ్చేమ్మా.
దగ్గరికి ఎలా చూడండి ఒకసారి మేడం గారు, ఎలా చూడండి.
ఆల్ the best, congratulation. బాగా రాసి.
Okay, next.
Real అమ్మాయి చెప్పండి. సీనియర్స్ అయ్యాక ఇటు సీనియర్స్ రండి.
ఉన్నాయి. ఆ రోజు మీరు ప్రామిస్ చేశారు, టెన్త్ క్లాసు ఎవరైతే మార్కులు ఎక్కువ తెచ్చుకుంటారో.
స్కాలర్షిప్.
ఫస్ట్ క్లాస్లో ఎవరు పాస్ అవుతే వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తాం, తప్పకుండా ఇస్తాం.
కొట్టండి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి.
బాగా రాయండి ఎగ్జామ్స్.
ఇరవై నాలుగో తారీఖు.
ఇప్పుడు మేడం గారితో ఒక మాట చెప్పాను. ఎందుకంటే నేను ఒక పేద కుటుంబంలోంచి వచ్చిన దాన్ని. ఇంకో నా సిస్టర్ గురుకుల బాలికల పాఠశాలలోనే టెన్త్ వరకు కూడా తను నైన్త్ వరకు చదువుకుంది. తర్వాత టెన్త్ క్లాస్ దివాన్ చెరువు స్కూల్లో చదివింది. ఈ అమ్మాయి ఆర్థోపెడిక్ మెడిసిన్ చేసింది. ఇప్పుడు హాస్పిటల్లో కూడా చేస్తుంది. అది మేము దృష్టిలో పెట్టుకొని ఈ గురుకుల బాలికల పాఠశాల అంటే నేను చాలా ఇంట్రెస్ట్ పెడతాను. ఎందుకంటే ఇందులో పేద విద్యార్థులే ఎక్కువగా చదువుతారు. అందుకని నా ఫ్యామిలీ తరపు నుండి మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళం కలిసి ఈ పరీక్షా సామాగ్రి first year second year tenth క్లాస్కి ఇవ్వాలని డిసైడ్ చేసి మేము ఇప్పుడు first year second year exams ఎప్పుడని మేడం గారిని అడిగినప్పుడు మార్చి ఫస్ట్ నుంచి అని చెప్పడం జరిగింది. మార్చి ఫస్ట్ నుంచి కాబట్టి ముందుగా అడ్వాన్స్గానే ఇవ్వాలని ఈ రోజు మేము ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, కానీ రాజకీయ నాయకులకి అర్హత అది ఉండదు. కానీ హ్యూమన్ రైట్స్ ఏపీ చైర్మన్గా నేను వచ్చి పరీక్షా సామాగ్రిని మీకు బహుకరించాలని ప్రేమతో ఈరోజు మేడం గారు రిక్వెస్ట్ చేస్తే ఈరోజు టైం ఇచ్చారు. అందుకు కనుక మీకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాగా చదువుకొని తల్లిదండ్రులకు ఇటు గ్రామానికి ఇటు మీరు చదువుకుంటున్న హాస్టల్కి మంచి పేరు తేవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈరోజు గురుకుల పాఠశాల బొమ్మూరులో కండవల్లి లక్ష్మి గారు మన శ్రేయోభ శ్రేయోభిలాషులు, అలాగే మనకు సుపరిచితులు. చాలాసార్లు మన మన స్కూల్కి కాలేజ్కి విజిట్ చేశారు, మనల్ని ప్రోత్సహిస్తారు, అలాగే ఎప్పుడూ మీ శ్రేయస్సును కోరుకుంటారు. అది చాలా అరుదుగా ఉంటుంది. చాలామంది ఫాల్ట్ ఫైండింగ్గానే వ్యవహరిస్తారు ఎక్కడైనా విజిట్కి వచ్చినప్పుడు. కానీ మంచి చెడుని ఈక్వల్గా ఆవిడ చెప్పడం జరుగుతుంది. మేము కూడా కొన్ని సరిదిద్దుకున్నాము. అలాగే చాలా కొద్ది సమయంలోనే మా మధ్య స్నేహం అనేది కుదిరింది. మెయిన్గా అది మీ అందు ప్రేమతోనే ఆవిడ, ఎందుకంటే అందరూ బాగుండాలి, ఎస్సీ గురుకులాలు బాగుండాలి, ఆ పిల్లలందరూ మంచిగా పైకి రావాలనేది ఆమె ఉద్దేశం. Thank you అండి. Thank you very much for all the support what you are giving to me and my children. Thank you very much.